హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ragi upma. ఈ రాగి ఉప్మాని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం పూర్వకాలంలో అయితే మన పెద్దలు రాగి జావా, రాగి ముద్దలు ఇలాంటివే తినేవారనమాట. అందుకని అలా ఉక్కులా బలంగా వందేళ్ళైనా బతికేవారండి. మనం ఇప్పుడైతే ఇలాంటి ఫుడ్లు అవి ఏమీ తీసుకోవట్లేదు. కానీ మనం రైస్ అయితే బాగా తీసుకుంటున్నాం. అందుకే 60 సంవత్సరాలు వచ్చినాయి అంటే మనకి లైఫ్ గ్యారంటీ ఉండట్లేదు. అందుకే మనం రాగి పిండిని తరచుగా తీసుకోవాలి, పిల్లలకి కూడా బాగా తినిపించాలి. మనం రాగి జావ అయితే అంత ఇష్టంగా తినం కదండి, ఉప్మా అయితే బాగా తింటాం కదా. అందుకని నేను రాగి ఉప్మాని అయితే చేసి చూపించబోతున్నాను. మనం ఈ ఉప్మాని నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి, అంటే అమృతంలా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఈ ఉప్మాని ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి నేను 1.5 టేబుల్ స్పూన్ శనగపప్పుని తీసుకుంటున్నాను, పచ్చి శనగపప్పుని. అలాగే 1 స్పూన్ మినపప్పుని తీసుకోవాలి, హాఫ్ స్పూన్ ఆవాలు తీసుకోవాలి, హాఫ్ స్పూన్ జీలకర్రని తీసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులన్నీ కూడా మాడిపోకుండా చూసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పును కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఫుల్గా ఒక ఉల్లిపాయని కంపల్సరీ వేసుకోవాలండి. ఉల్లిపాయని ఇందులో ఎక్కువగా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అంగుళం అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం ముక్కను వేసుకోవడం వల్ల ఈ ragi upma టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మనం ఇందులోకి 1 గ్లాస్ బొంబాయి రవ్వని తీసుకోవాలండి, సూజీ రవ్వని. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ రాగి పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఈ రాగి పిండిని ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చండి. 1 గ్లాస్ సూజీ రవ్వకి 1 గ్లాస్ రాగి పిండిని తీసేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రాగి పిండిని వాటర్ పోసుకుని ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకుని మనం పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పోపుల్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 1 గ్లాసు సూజీ రవ్వ, హాఫ్ గ్లాసు రాగి పిండి తీసుకున్నాను కదండి. దానికి నేను 4 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను.
మీరు 4 నుంచి 5 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. మనం ఇప్పుడు టేస్ట్ కోసం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే నేను కొంచెం క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకుని వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం రాగి పిండిని ఇందులో గరిటతో మిక్స్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. లేకపోతే ఉండలు కట్టేస్తాయన్నమాట. ముందుగా మనం గరిటతో ఇలా మిక్స్ చేసుకుంటూనే కలుపుకోవాలి. తర్వాత మనం బొంబాయి రవ్వను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అది కూడా మనం ఇలా మిక్స్ చేస్తూనే కలపాలండి, లేకపోతే గడ్డల కింద ఉండలు కట్టేస్తుంది అనమాట. మనం ముందుగా రాగి పిండిని వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ముందు సూజీ రవ్వ వేసుకున్నా పర్లేదు, ఎలా వేసుకున్నా ప్రాబ్లం లేదండి. ఇదంతా కూడా మొత్తం చక్కగా మిక్స్ అయిపోయింది కదండి. బాగా మిక్స్ చేసుకోవాలి కంపల్సరీ. మిక్స్ అయిన తర్వాత మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, నెయ్యి వేసుకున్నా పర్వాలేదు. నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటేనే మనకి సాఫ్ట్గా మెత్తగా ఉంటుందన్నమాట ఉప్మా అనేది, లేకపోతే గట్టిగా అయిపోతుందండి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా చాలా స్మూత్గా నోట్లో పెట్టుకోగానే అలా వెన్నలా కరిగిపోతుందండి. అంత బాగుంటుందన్నమాట. పిల్లలైనా పెద్దలైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఈజీగా చాలా నచ్చుతుందన్నమాట ఈ టిఫిను. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. రాగి పిండి వేసాం కదా, టేస్ట్ ఎలా ఉంటుందా అన్న ఆలోచనే పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. నేను పక్కాగా చెప్తున్నాను, మీ అందరికి కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది ఈ ఉప్మా అనేది. చూసారు కదండి, రాగి ఉప్మా అయితే చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది అనమాట ఈ టిఫిను. మనం అలా ఎవరన్నా మన ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా వాళ్ళతో అలా మాట్లాడుతూ అలా చేసేయచ్చండి, అంత సింపుల్గా చేసేయచ్చు అనమాట. సో మీ అందరికీ కూడా ఈ టిఫిన్ నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ఈ రాగి ఉప్మాని మీ అందరూ కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.